అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే నా ప్రాణం 35వ భాగం. రచయిత తనుషా రెడ్డి గారు. హాల్లోనే అటు ఇటు తిరుగుతున్న శుభ వేద్ రావటం చూసి కిచెన్లోకి వెళ్ళి బాక్స్ ఓపెన్ చేసి ప్లేట్లోకి సర్వ్ చేసుకొని ఫ్రిడ్జ్ నుండి వాటర్ బాటిల్ తీసుకుని వస్తుంది. డైనింగ్ టేబుల్ దగ్గర స్లీవ్స్ లాక్కొని కూర్చుంటాడు వేద్. వణికే చేత్తో తల నేలకేసి మొదటి ముద్ద వేద్ నోటికి అందిస్తే ఆ ముద్దతో పాటు చేతి వేళ్ళు కూడా కొరుకుతాడు. ఆ వేద్, నిజంగానే నేను నీకు ఒక ఫుడ్ ప్యాకెట్ లాగా ఉన్నాను కదా, ఎందుకు ఇలా కొరుకుతావు అని కయ్యమంటుంది. నీ హ్యాండ్స్ కూడా నన్ను టెంప్ట్ చేస్తున్నాయే శుభ, నేనేం చెయ్యను చెప్పు, అసలే నేను గుడ్ బాయ్ని, నన్ను ఆల్మోస్ట్ నువ్వు సెమీ న్యూడ్గా చూసినా నిన్నొక్క మాట కూడా అనలేదని ఇన్నోసెంట్గా మొహం పెడతాడు. చూసావా కన్నయ్య వీడి మహానటన అనుకుంటూ అది అనుకోకుండా జరిగిపోయింది సారీ అని మిగిలింది కూడా తినిపించి బ్లాక్స్ అన్నింటినీ కూడా క్లీన్ చేసి నేను ఇంకా వెళ్తున్నాను శుభ అంటే వెళ్ళు అని సోఫాలో కాలు మీద కాలేసుకొని కూర్చుంటాడు. డోర్ ఓపెన్ చేసుకుని వెళ్ళేలోపు ఆమెని అదే డోర్కి లాక్ చేసి నువ్వు తిన్నావా అని అడుగుతాడు వేద్. అని శుభ తలాడిస్తుంది. ఎప్పుడు వస్తున్నావు వైజాగ్కి, అసలేంటి నీ ప్రాబ్లం, ఎందుకు వచ్చావు నువ్వు ఇక్కడికి ఇంత సడన్గా అని అడుగుతాడు వేద్. అప్పటి వరకు కూడా స్వచ్ఛంగా నవ్వుతో ముద్దుగా ఉన్న ఆమె మోము ఒక్కసారిగా వేద్ అడిగిన దానికి టెన్షన్గా భయంగా మారిపోతే ఏం దాస్తున్నావే నా దగ్గర అని సీరియస్గా అడుగుతాడు వేద్. నేనేమీ దాచడం లేదు, నాన్న పెదనాన్న గుర్తొచ్చి వచ్చాను అంతే అని ఈజీగా అబద్ధం ఆడేస్తుంది శుభ. ఆమె అబద్ధం చెప్పానని అనుకుంటుంది. ఆమె కళ్ళల్లో అబద్ధం చెప్తున్నానని క్లియర్గా కనిపిస్తుంటే నిజం దాస్తే చంపేస్తాను శుభ అని వేద్ సీరియస్గా అంటాడు. నిజం అని శుభ అంటే షటప్, నాతో గుడిలో నీ వల్లే వచ్చేశానని అన్నావు అంటే దాని అర్థం ఏంటి అని కళ్ళు చిన్నవి చేసి అడుగుతాడు. సహనం నశించిన శుభ వివేక్ అన్న మాటలకు కళ్ళల్లో నీళ్లు తిరిగి అవును నీ వల్లే వచ్చేశాను, రీజన్ చెప్పను, నువ్వే తెలుసుకో, నా గురించి అన్నీ తెలుసని అంటావు కదా, నన్ను నీ ఓన్ హక్కుగా భావిస్తూ నీ ఇష్టానికి నువ్వు బిహేవ్ చేస్తూ ఉంటావు కదా నన్ను తాకుతూ, ఇది కూడా నువ్వే తెలుసుకో, అమ్మాయి మనసుని అర్థం చేసుకోవడం సిగరెట్ తాగినంత ఈజీ కాదు వేద్ అని కోపంగా చెప్పి డోర్ ఓపెన్ చేసుకుని ఎవరూ చూడకుండా పరుగున కాంపౌండ్ గేట్ మెల్లిగా ఓపెన్ చేసి వెళ్తున్నామని అలాగే చూస్తూ ఉండిపోతాడు వేద్. ఇంట్లోకి వెళ్లకుండా పక్కనున్న పెంకుటింట్లోకి వెళ్తుంటే ఇదేంటి అంత ఇల్లు వదిలేసి ఆ గుడిసెలోకి వెళ్ళిందనుకుంటూ శుభ అన్న మాటలే ఆలోచిస్తూ ఆ రాత్రి నిద్రకు దూరమవుతాడు వేద్. మరుసటి రోజు జిమ్ గ్యాప్ రావడంతో వర్కౌట్స్ కోసం త్వరగానే నిద్రలేచాడు వేద్. ఒళ్ళు విరుచుకుంటూ బెడ్రూమ్కి అటాచ్డ్గా ఉన్న బాల్కనీ కర్టెన్స్ని తప్పించి చూశాడు. చుట్టూ పచ్చని పరదాని చుట్టుకున్న ఆ ఊరు, చిక్కగా ఉన్న ఇల్లు. గ్లాస్ డోర్ ఓపెన్ చేసి ఎక్కడ నా రెడ్ రోజ్ కనిపించదే అని చూస్తూ ఉంటే తన యథాప్రకారం ముదురు ఆకుపచ్చ లంగాకు కుంకుమ రంగు ఓనీలో తలకు టవల్తో తులసి కోట చుట్టూ తిరుగుతూ కళ్ళు మూసుకొని మొక్కుతున్న శుభని చూసి ఆమె కనిపించగానే నా మార్నింగ్ రోజు ఇలాగే ఉంటే బాగుంటుందనుకుంటూ రైలింగ్కు ఆనుకుని చూస్తూ ఉంటాడు. పూజ చేసుకొని కుంకుమ పెట్టుకొని ఇంట్లోకి నడిస్తే కాసేపు అక్కడే చెమటను చిందించి కాఫీ తాగుతున్న వేద్ కోసం వస్తాడు అనిల్. గుడ్ మార్నింగ్ వేద్ గారు, ఇక్కడ మీకేం ఇబ్బంది లేదు కదా అనిల్ అంటే, లేదు కానీ ఏదో చెప్తానన్నావు ఏంటని అడుగుతాడు వేద్. అనిల్ చెప్పాలా వద్దా, చెప్తే శుభ ఏమని అంటుందని ఆలోచిస్తుంటే చిన్న ముక్క కూడా దాచకుండా చెప్పు, నీ చెల్లి ఎందుకు క్లాసెస్ మిస్ చేసుకొని ఇక్కడ ఉందని అడుగుతాడు వేద్. చెప్పడమే సరి అని అది వేద్ గారు, శుభ ఎందుకు సడన్గా వచ్చిందో నాకే కాదు మా నాన్నకు కూడా తెలియదు, అడిగినా చెప్పలేదు, కానీ ఆ వివేక్ గాడే ఏదో చేసి తీసుకొని వచ్చాడు. హోల్డ్ ఆన్, ఈ వివేక్ ఎవరు అని వేద్ అంటే శుభ పిన్ని తమ్ముడు, ఎప్పటి నుంచో దాని మీద వాడికి కన్నుంది వేద్ గారు, కానీ మా నాన్నకు భయపడి ఊర్లో అడుగు పెట్టట్లేదు వాడు. చిన్నప్పటి నుంచి కూడా దాన్ని దక్కించుకోవడానికి చాలాసార్లే వికృతంగా ప్రవర్తించాడు. కానీ ఎప్పటికప్పుడు నేను మా నాన్న తనని కాపాడుకుంటూ వస్తే శుభ వాడి కంటపడకుండా భయపడుతూ వచ్చింది. వేద్ పిడికిలి బిగుసుకుంటుంది అప్పటికే. మీకు చాలా చెప్పాలి వేద్ గారు, ముఖ్యంగా శుభ తండ్రి గురించి. మా చిన్నాన్న అని చెప్పుకోవాలంటేనే నాకే సిగ్గుగా ఉంది. రక్తం పంచుకొని పుట్టిన కూతుర్ని కూతురిగా కాదు కదా, ఆ రాక్షసి మాటలు విని ఆవిడ ఎలా ఆడిస్తే అలా ఆడుతూ దాన్ని కనీసం మనిషిలా కూడా చూడడు. చాలా కష్టాలు పడింది వేద్ గారు. ఇదంతా మీకెందుకు చెప్తున్నానంటే ఇన్ని రోజులు బంధం, తమ్ముడు, పరువు అంటూ మా నాన్న నా చేతులు కట్టేస్తే చూసి బాధపడటం తప్ప ఇంకేమీ చేయలేకపోయాను. కానీ మీ కళ్ళల్లో నా చెల్లి మీద ప్రేమ కనిపిస్తుంటే దానికి ఆ ఇంటికి మీరే కరెక్ట్ అనిపించింది, అందుకే చెప్తున్నానని అంటాడు అనిల్. స్టాప్ it Anil, నాకు ఆ ఇంటితో అవసరం లేదు, ఆ ఇంటి మనుషులతో కూడా అవసరం లేదు. నాకు కావాల్సింది నీ చెల్లి. పెళ్లి చేసుకుంటానని ఎక్స్పెక్ట్ చేయకు, అది పూర్తిగా నా నిర్ణయం. అదేంటి వేద్ గారు, పెళ్లి చేసుకోక మరేం చేస్తారు, మరెందుకు నా చెల్లెలి కోసం వెతుక్కుంటూ వచ్చారని అడుగుతాడు అనిల్. అది నీకు చెప్పాల్సిన అవసరం లేదు, నీ చెల్లి నా మీద ఫుల్ క్లారిటీతో ఉంది, అడిగి తెలుసుకో. బ్లాంక్ ఫేస్తో చూస్తూ ఉన్న అనిల్ చెంప తట్టి పద నీ చెల్లి చేతి కాఫీ తాగేసి వద్దామని అంటాడు వేద్. వేద్ గారు, మీ ఆఫర్ మా చిన్నాన్నకు ఈ పాటికే తెలిసే ఉంటుంది, ఖచ్చితంగా ఆయన వదులుకోడు. మీరు వెళ్ళడం కాదు, ఆయనే మిమ్మల్ని వెతుక్కుంటూ మరీ వస్తాడని అనిల్ అంటూ ఉంటే, నేనంటుంది నా పిల్లని చూడ్డానికి, నువ్వు చెప్తున్న సోకాల్ అతన్ని ఎలా డీల్ చేయాలో నాకు బాగా తెలుసు పద అని షర్ట్ని సరిచేసుకుంటూ కళ్ళకి గ్లాసెస్ పెట్టుకొని మొబైల్ని తీసుకొని స్టైల్గా బయటికి నడుస్తాడు వేద్. వెనకాలే అనిల్. ఏం జరుగుతుందో అన్న కుతూహలంతో నడుస్తాడు అనిల్. గేట్ ఓపెన్ చేసుకొని అనిల్ ముందు వెళ్తే చుట్టూ గమనిస్తూ వేద్ వెనక అడుగులు వేస్తాడు. దివ్యకు బయటే వరండాలో జడ వేస్తున్న శుభ అనిల్ని చూసి తన మాట మింగేస్తుంది వెనుకున్న వేద్ని చూసి. హాయ్ అని వేద్ అంటే హాయ్ అని దివ్య నవ్వుతుంది. పసిపిల్ల ఛాయలు ఇంకా ఆమెలో విడవకపోవడంతో నవ్వుతూ ఆమె చెంప నిమిరి వాట్స్ your name అని అడుగుతాడు వేద్. దివ్య. మా అక్క మీరు ఒకే కాలేజ్ అంట, మీ పేరేంటి అని అడుగుతుంది దివ్య. శుభ వెనక దివ్య నోరు మూసుకో అని కసిరి ఎందుకొచ్చావు అని అడుగుతుంది. నీకోసం కాదులే అని వేద్ అంటే అనిల్ చిన్నాన్నొచ్చాడా శుభ అని అడుగుతాడు. హా అన్నయ్య, ఎర్లీ మార్నింగే వచ్చారు, లోపల ఉన్నారని అంటుంది. సరే అనిల్, రండి వేద్ గారు అని వెళ్తూ ఉంటే వేద్ వెనకే నడుస్తాడు. ఒక్క నిమిషం అని శుభ అనేలోపే గది దగ్గరికి వెళ్ళగానే గదిలో నుండి నవ్వులు మూలుగులు వినపడి అనిల్ చిచ్చి ఎదిగిన ఆడపిల్లలు ఉన్నారన్న ఇంగితం కూడా లేదని బయటకి నడిస్తే అక్కడే ఉన్న శుభ చేయి పట్టుకుని లాగి, ఏంటే మీ నాన్న మంచి బ్యాట్స్మెన్ లాగా ఉన్నాడు, పట్టపగలు బాడీ పెరిగి బ్రెయిన్ ఎదగని పెళ్ళీడుకు వచ్చిన కూతురు ఇంకా లోకం తెలియని ఇంకో కూతురి ముందు సరిగమలు పలికిస్తున్నాడేంటే నీ బాబు సామాన్యుడే కాదు అని వెక్కిరింతగా నవ్వుతాడు వేద్. వేద్ అని అంటూ తల కిందకి దించుకొని అంటే చుప్ పప్పి, ఇందాక నేను అబద్ధం చెప్పాను, నేనొచ్చింది నీకోసమే, నైట్ అంతా నాకు నిద్ర లేకుండా చేశావు, అందుకే పనిష్మెంట్ తప్పదు, సో కిస్ ఇవ్వు, మిగతా లెక్కలు వైజాగ్లో చూసుకుందామని అంటాడు వేద్. పిచ్చి పట్టిందా నీకు, బయట అన్నయ్య దివ్య ఉన్నారు, ఇంట్లో నాన్న పిన్ని ఉన్నారు, ప్లీజ్ నీకు దండం పెడతాను, నీకు ఇష్టం వచ్చినట్లు ఇక్కడ బిహేవ్ చేయకు, ఇప్పటికే నన్ను క్యారెక్టర్లెస్ ఆడదానిగా చూస్తున్నారని బాధగా అంటుంది శుభ. ఏడిస్తే నీ అబ్బ ముందే కిస్ చేస్తాను, ట్యాప్ కట్టేయ్ అని చిరాగ్గా అంటే కన్నీళ్ళు తుడుచుకొని చూస్తుంది శుభ. ముద్దుగా ఆమె మోమును చూసి ఉఫ్ సరే నాది జాలిగుండె కాబట్టి ఇప్పుడు ముద్దు కూడా కలిపి నైట్ లాగే ఈరోజు కూడా నువ్వే బాక్స్ తీసుకుని వచ్చేసి ఇచ్చేసి వెళ్ళు అంటూ ముందు నీ రసిక తండ్రిని పిలువని అంటాడు. భయంతో బిగుసుకుపోయి నేను పిలవాలా అని మనసులో అనుకుంటుంటే బయటున్న అనిల్ ఫోన్ చేస్తాడు. తలుపు తెరుచుకుంటే అక్కడే ఉన్న కూతుర్ని నువ్వేంటిక్కడ అని మోహం చిట్లిస్తూ అడుగుతాడు శ్రీనివాస్. తల దించుకొని కిచెన్లోకి భయంగా శుభ అక్కడి నుంచి వెళ్ళిపోతే మీరు అని అంటూ శ్రీనివాస్ అని అంటే అనిల్ లోపలికి వచ్చి ఆయనే మన ఊరి భూముల్ని కొనడానికి వచ్చిన వేద్ గారు అని అంటూ పరిచయం చేస్తాడు. వైజాగ్ నగరంలోని పెద్ద డబ్బున్న ఫ్యామిలీ, మిత్రా గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్కు ఎండి అని అంటాడు అనిల్. ఇవన్నీ నేను నీకు చెప్పలేదనుకుంటా అని వేద్ అంటే గూగుల్లో మీ పేరు కొట్టాను వేద్ గారు అని అంటూ నవ్వుతాడు అనిల్. డబ్బున్న సంపన్నుడు అని వినగానే కూర్చోండి బాబు, అలా నిలబడే ఉన్నారేంటి అని అతి వినయం ప్రదర్శిస్తాడు శ్రీనివాస్. రంగులు మారుతున్న అతని మొహాన్ని వేద్ గమనిస్తూ చైర్లో కాలు మీద కాలేసుకుని కూర్చుంటే ఇంతలో కోకాపేట ఆంటీలా ఒంటి నిండా నగలేసుకుని బయటకు వస్తుంది శారద. శారదను చూడగానే వేద్ దవడ ఎముకలు బిగుసుకుంటాయి. శారదని చూడగానే 30+, శ్రీనివాస్ 40+ అని అంచనా వేసి తలుపు వెనుక రహస్యం ఇదన్నమాట అని అంచనాకొస్తాడు వేద్. ఎవరండి అని శారద అంటే మనకు బాగా కావాల్సిన వారు, పెద్ద కోటీశ్వర్ల ఫ్యామిలీ నుండి వచ్చిన వారు, నువ్వు వెళ్ళి కాఫీ తీసుకునిరా అని అంటాడు శ్రీనివాస్. నేను ఎందుకు వెళ్ళడం, జీతం తీసుకొని పని మనిషి ఉండగా అని పొగరుగా అంటూ ఒసే శుభ గెస్ట్ వచ్చి ఎంతసేపు అయిందే, కాఫీ తీసుకురావాలని తెలియదా అని గట్టిగా అరుస్తుంది. తనని అతను తప్ప ఇంకెవరూ కమాండ్ చేయడం భరించలేని వేద్ చాలా కష్టంగా తన కోపాన్ని అణుస్తూ సీరియస్గా చూస్తూ ఉంటాడు. మిమ్మల్ని నేనే కలవాలని అనుకున్నాను. మీ ఆఫర్ నాకు నచ్చింది. నాకున్నది మా నాన్నగారి ఆస్తి 50 ఎకరాలు. అందులో నుంచి ఒక 10 ఎకరాలు అమ్మాలని నేను అనుకుంటున్నాను అని స్ట్రేట్గా పాయింట్కి వచ్చేస్తాడు శ్రీనివాస్. అనిల్ జుగుప్సగా అతన్ని చూస్తూ ఉంటే గ్లాసెస్ తీసి, ఫైన్, కానీ నాకు మీ మొత్తం 50 ఎకరాలు కావాలి. త్వరలో మా హాస్పిటల్ బ్రాంచెస్ ఇండియా వైడ్గా ఎక్స్టెండ్ చేయాలని మా డాడ్ చూస్తున్నారు. దానికి మీ 50 ఎకరాస్ బిట్ పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు కనుక ఒప్పుకుంటే భూములు కొనుక్కుంటామని వేద్ అంటాడు. భూములు అమ్మడం కొంచెం కూడా ఇష్టం లేని శుభ కిచెన్లో కాఫీ కప్స్లో పంపుతూ అసలు ఈ వేద్ మైండ్లో ఏముందని ఆలోచిస్తూనే ఆ కప్స్ని పట్టుకొని వస్తుంది. అందరికీ కాఫీలు ఇచ్చి వెళ్తుంటే వేద్ చూపులు ఆమెని వదలవు. భయంగా దించిన తల పైకెత్తే సాహసం కూడా చేయదు శుభ. ఎవరు మీ అమ్మాయా అని వేద్ అంటే శారద ముఖం తిప్పేస్తూ, లేదు బాబు, నాకున్నదొక్కతే కూతురు, బయట ఉందే అదే, దాని పేరు దివ్య అని అంటాడు శ్రీనివాస్. కిచెన్లో శుభ కన్నీళ్ళు జలజల రాలిపోతుంటే అక్కడ ఉండలేని అనిల్, వేద్ గారు మీరు మాట్లాడొచ్చేయండి, ఈ ఇంట్లో మనుషుల విలువ తెలిసి నేను ఇక్కడ ఉండలేనని వెళ్ళిపోతాడు. వేద్ చేతి పిడికిట్లో మొబైల్ నలిగిపోతుంది. అతని కళ్ళు అరుణవర్ణం దాలుస్తాయి. దవడ ఎముకలు బిగుసుకున్న వేద్కు శుభ చూపులు గుచ్చుకొని ఆమె వైపే చూస్తాడు. ఆమె ఏడుస్తూ వద్దని తల ఆడిస్తుంది. ఆమె కన్నీళ్లు అతని ఆవేశాన్ని అర నిమిషంలో చల్లారిస్తే 2 నిమిషాల మౌనం తర్వాత, ఓకే, మీ నిర్ణయం ఏంటో బాగా ఆలోచించుకొని నాకు ఈరోజు ఈవినింగ్ లోపు చెప్పండి. మీ ఇంటికి ఎదురుగా ఉన్న హౌస్లోనే నేను కూడా స్టే చేస్తున్నాను అని వేద్ అంటూ బయటికి స్పీడ్గా వెళ్ళిపోతూ గోడకున్న శుభ తాత ఫోటో లార్జ్ సైజులో ఉంటే పక్కనే శుభ తల్లి శాంతి ఫోటో కూడా ఉంటుంది. కింద దీపాలు వెలుగుతూ ఉంటే శుభ తల్లి ఫోటోని అలాగే చూస్తూ అక్కడి దగ్గరే అతని చూపు నిలుస్తుంది. చాలా వరకు శుభ పోలికలు తల్లి పోలికలే తెలుస్తూ ఉంటే అతని మైండ్ ఏదో సెన్స్ చేస్తూ ఉంటే పరీక్షగా చూసి వెళ్ళిపోతాడు. ఇంట్లోకి వెళ్ళిన శ్రీనివాస్ శుభ పట్ల చూపిస్తున్న ద్వేషం అసలు భరించలేక కోపంతో పక్కనే ఉన్న యాంటిక్ పీస్ చిన్న చిన్న ముక్కలుగా బద్దలైతే వెంట వెంటనే 4 సిగరెట్స్ అతని కోపానికి కాలిపోతాయి. ఇంకా కిచెన్లోనే ఉన్న శుభ వేద్ వెళ్ళిన వైపే దీనంగా చూస్తూ నిలబడుతుంది. ఒసేయ్, టిఫిన్ చేసేదేమైనా ఉందా లేదా? నీ ఏడుపు ముఖం చూస్తూ కూర్చోవాలా మేము అని శారద శుభ మీదకొస్తుంది. శాంతి నగలని సింగారించుకున్న శారద వైపు చూస్తూ ఉన్న ఒక్క చైన్ కూడా పోయింది, అమ్మ నగల్లో ఒకటి కూడా నా దగ్గర లేదని బాధగా చూస్తుంటే, ఏంటి అలా చూస్తున్నావు? ఓ నీ చచ్చిన తల్లి నగలు నేను వేసుకున్నానా? నచ్చాయి తీసుకున్నాను, అయితే ఏంటిప్పుడు అని శారద అంటుంది. పిన్ని, అందులో చిన్నదైనా పర్లేదు ఒక్కటైనా ఇవ్వు పిన్ని అని అడుగుతుంది శుభ.
జుట్టు పట్టుకొని ఏంటే నీ సొమ్మైనట్లు అడుగుతున్నావు? నీ తల్లి పోయేటప్పుడు మా మామగారు చాలా ఖర్చు పెట్టారు. ఎవరు సొమ్మని ఖర్చు పెట్టారు? అందుకే దాని బదులుగా నేను తీసుకున్నాను. జుట్టు గట్టిగా పట్టుకోవడం వల్ల ఆ నొప్పికి ఆమె కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే ఛీ ఏడుపు ముఖందానా, నీ వల్లే ఎప్పుడు ఈ ఇంట్లో దరిద్రం నిండుకుందని దొప్పుతూ ఉంటుంది శారద. కింద పడేది కాస్త తలుపుని పట్టుకొని నిలదొక్కుని కన్నీళ్ళని కష్టంగా మింగేసి వంట చేస్తూ ఉంటుంది శుభ. వేద్కు బాక్స్ తీసుకెళ్లాలని ఉన్నా కూడా తండ్రి పిన్నిలకు భయపడి వేద్ ఇంటి వైపే చూస్తూ ఉంటుంది. అన్నీ కూడా డైనింగ్ టేబుల్ మీద సర్ది బయటకు వచ్చేస్తే పుష్టిగా శారద శ్రీనివాస్ తింటారు. శ్రీనివాస్ తినేసి బయటకు వెళ్ళిపోతే శారద టీవీ సీరియల్స్ చూస్తూ కూర్చుంటుంది. బాక్స్ కట్టుకుని కొంగు చాటున దాచుకుని వెళ్తుంటే ఎక్కడికే ఊరేగుతున్నావు అని శారద వెనక నుంచి అడుగుతుంది. అది అది పిన్ని, గోరింటాకు అడిగావు కదా పిన్ని, మన చెట్టు ఎండిపోయింది, అందుకే పెద్దమ్మ ఇంటికెళ్ళి తెంపుకొని వస్తానని అంటుంది. సోకులంటే మోజున్న శారద సరే త్వరగా రా, వైజాగ్లో నడిపిన భాగవతాలు ఇక్కడ నడపాలని చూస్తే నా సంగతి తెలుసు కదా అని పళ్ళు నూరుతుంది. తెలుసు పిన్ని అని డోర్ తీసుకొని వెనక్కి తిరిగి చూడకుండా వెళ్తుంది. వెనక్కి తిరిగి ఇంటివైపు చూసి అక్కడ ఎవరూ లేకపోవడంతో ఓపెన్లోనే ఉన్న డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్తుంది. హాల్లో, బెడ్రూమ్లో ఎక్కడికి కనిపించకపోయేసరికి బాల్కనీలోకి వెళ్తే తను ఊహించినట్లుగానే సిగరెట్ తాగుతూ ఎటో చూస్తుంటాడు వేద్. అతన్ని కదిలించే ధైర్యం ఆమెకి లేదు కనుక వణుకుతున్న చేత్తో వేద్ భుజం మీద చెయ్యేస్తుంది. ఆ స్పర్శ తనకి బాగా తెలిసినదే కాబట్టి అతని భుజం మీదున్న ఆమె చేతిని తీసేసి కుడి చేత్తో ఆమెని తన ముందుకి లాక్కొని రైలింగ్కు ఆనించి ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ ఉంటాడు వేద్. అదే భయంతో చూసే బెదురు చూపులతో శుభ ఇంకో చేతిలో ఉన్న సిగరెట్ని చూసి శుభ చేత్తో తీసుకొని దాన్ని బయటికి పడేస్తుంది. ఐబ్రోని రేస్ చేసి సీరియస్గా ఆమె వైపే చూస్తూ ఉంటే ఓపెన్ బాల్కనీ నుండి ఎవరైనా చూస్తారేమోనని కంగారుగా వేద్ చేయి పట్టుకొని బెడ్రూమ్లోకి లాక్కొని వస్తుంది. లంచ్ తెచ్చాను రా వేద్ అని శుభ ముందుకి నడుస్తూ ఉంటే ఆమె మోచేతిని పట్టుకొని తన వైపుకు తిప్పుకొని ఈ బ్లడీ ఫ్యామిలీ కోసం నన్ను రిజెక్ట్ చేస్తున్నావా? నువ్వు చెప్పా పెట్టకుండా ఊరికొచ్చేస్తే ఇంటి మీద బెంగతో వచ్చేసావని అనుకున్నాని, కానీ ఇక్కడ చూశాక నిన్ను ఒక్క సెకండ్ కూడా ఉంచాలని లేదు. నాతో వచ్చేయి పప్పి, నీ పాదం కందకుండా చూసుకుంటాను. వేద్, నీకు ఆల్రెడీ నా నిర్ణయం చెప్పాను. నీతో వస్తే నన్ను నిజంగానే గోల్డ్ డిగ్గర్ అని నీ ఫ్రెండ్స్ నుంచి నీ ఫ్యామిలీ వరకు అందరూ అదే మాట అంటారు వేద్. Just shut up. నిన్ను అన్న వాళ్ళు ఎవరూ ఈ భూమి మీద ఉండలేరు. నా వల్ల కావట్లేదే, అర్థం చేసుకో శుభ. అతని గుండె లోతుల నుంచి ఆ మాట రాగానే కన్నీళ్లు ఆమె చెంపలపై జలజలలాడతాయి. స్పీక్ అవుట్ అని వేద్ గట్టిగా అంటే తలదించుకుని నీ స్థాయి ఏంటి, నా స్థాయి ఏంటి వేద్, అన్నీ తెలిసి కూడా ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు? మీ ఇంట్లో వాళ్లకు తెలిస్తే డబ్బు కోసమే నిన్ను ట్రాప్ చేశానని నిజంగానే క్యారెక్టర్ లేని దానిలా నన్ను చూస్తారు. నీ పక్కన నడిచే అర్హత కూడా లేదు నాకు. మరుక్షణం వేద్ పిడికిలి శుభ కంఠం మీద బిగుసుకుంటే గోడకు లాక్ చేసి మొహాన్ని శుభ మొహానికి దగ్గరకు తెస్తూ ఎక్స్ట్రాలు వాగితే తోలొల్చేస్తాను, నిజమే కదా నేను అంటున్నదని శుభ అంటే ఆమె చెయ్యి వదిలి ఆమె మీద వాలి పొట్ట మీద చెయ్యేసి మెడవంపుల్లో మొహం దాచుకుంటూ నా ఐడెంటిటీనే నీ ఐడెంటిటీ, నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నీకు అవసరం లేదు. నేను నేనుగా ఓన్గా ఎర్న్ చేసుకుంటున్న మనీ, స్టేటస్ అవి నీకు చాలు. అతిగా వాగి కోపం తెప్పించకుండా ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటాడు వేద్. లంచ్ తింటే వెళ్తాను అని అంటుంది శుభ. కథ ఇంకా ఉంది. మరి శుభ ఇంట్లో వాళ్ళ అమ్మగారి ఫోటో చూసిన వేద్ ఎందుకు ఆలోచనలో పడ్డాడు అంటే శుభ అమ్మగారికి వేద్ వాళ్ళకి ఏమైనా సంబంధం ఉందని అంటారా? మరోపక్క శుభ ఇక్కడ ఎన్ని కష్టాలు పడుతుందో వేద్ తన కళ్ళారా చూశాడు. తను రమ్మంటున్నాడు కానీ పెళ్లి చేసుకోనంటున్నాడు. మరి శుభ వేద్లు ఎందుకు విడిపోయారు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్.